అసలు వదిన ఆ పని చేసిందని నువ్వు ఎలా నమ్ముతున్నావు అన్నయ్య? వదిని వదిన మీద నీకు అంత నమ్మకం లేకుండా పోయిందా? ఏం మాకే నమ్మకం ఉంది వదిన ఆ తప్పు చేసి ఉండదు. అలాంటిది నువ్వు ఏం మనిషివి? ఆ వదిన నమ్మకుండా నిర్దాక్షిణ్యంగా అక్కడ వదిలేసి వచ్చేసావు. ఎంత ప్రాధాయపడింది. అయినా నువ్వు అమ్మకి విలువివ్వు, కాదనలేదు. అమ్మ మాటకి విలువిచ్చి అమ్మని వదినలా చూసుకో. కానీ భార్యని రోడ్డు మీద వదిలేస్తావా? నీలాంటి భర్త ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనేది అన్నట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అమ్మకి విలువ ఇవ్వడం కోసం భార్యని నడిం రోడ్డు మీద వదిలేస్తావా? నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి కమల్ అయితే కోపంతో రగిలిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే తలదించుకుంటూ అలా వింటూ తలదించుకుని ఉంటాడు. ఇక కమల్ అయితే నానా మాటలు అంటూ ఉంటాడు అక్షయ్ని. ఇక ఆ మాటలకి అక్షయ్ అయితే అలా తలదించుకుంటూ ఉంటాడు. భానుమతి అయితే ఈడేంటి అక్ష పవన్ అవని మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ దాన్ని ఇంటికాడ తీసుకొని తీసుకొస్తాడా ఏంటా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది భానుమతి. ఇక ఈడైతే కమల్ అయితే నానా విధాలుగా అసలు అన్నయ్య వదిన్ని ఎందుకు వదిలేస్తావు, వదిన ఏ తప్పు చేయలేదు అని అయితే అనేసరికి ఇక ఏం చేయలేక పార్వతి అయితే చంప చెల్లమనిపిస్తూ ఉంటుంది కమల్కి. అది చూడగానే ఒకసారిగా అక్షయ్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కమల్ అయితే షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ అమ్మ తన్ని కొట్టినందుకు. ఎందుకు అమ్మ నన్ను కొట్టావు అని అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే నోరు ముయ్యరా, పెద్ద చిన్న లేకుండా అన్నయ్యనే అనేసి మాటలు అంటావా అని చెప్పి పార్వతి అయితే కమల్ని కొడుతూ ఉంటుంది. అలా కొట్టి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కమల్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. పార్వతి అయితే ఈసారి అక్షయ్ని ఏమైనా అంటే మాత్రం ఊరుకోను అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఇక బామ్మ అయితే మంచి పని చేస్తా పార్వతి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కమల్ ఏం చేయలేక వాళ్ళ అమ్మ కాస్త అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.